అమరావతిలో నిమజ్జనం జరుగుతుంది. స్వామివారి ఓపిక ఇచ్చిన వారందరూ సంతోషంగా రావచ్చు. మీరు రావటానికి సౌకర్యంగా మేము ఏర్పాటు చేస్తాం. బల్లకట్టు మీద వెళ్ళి స్వామివారిని నది మంచి ప్రవాహం ఉన్న చోటుకు వెళ్ళి స్వామివారిని అమ్మవారి ఒడిలో కూర్చోబెడతాం. పరమేశ్వరాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా కొండంత దేవుడు మన గణనాథుడుగా అంగరంగ వైభవంగా నిత్య అన్నదానములతో, వస్త్రదానములతో, అన్న సంతర్పణలతో వైభవంగా మన నవరాత్రులు జరిపించుకున్నాం. నవరత్న మా నవరత్నాలను స్వర్ణములో నవరత్న హారాన్ని సిద్ధం చేశాము. పండితులకు రత్నదానము, మణుదానము, స్వర్ణదానం ఎంతో శుభం కలిగిస్తుందని ఆ విఘ్నేశ్వర్ల వారి జ్ఞాపకంగా స్వామివారు ఈరోజు మా శర్మ గారు, నిజంగా మా శర్మ గారు లాంటి ఉత్తములు ఈరోజు శిష్యురాలు పెడుతుంది స్వామివారికి తిలకం. నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ. షాల్.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ భద్రకాళీ కపాలినే దుర్గా క్షమా శివా దాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. యామిన్నే నమః. ఓం మహా ఓం శతమానం భవతి శతా ఆయుః పురుష సతేంద్రియ ప్రతిష్టతి. శతమానం భవతి శతా ఆయుః పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
సప్తర్షులను మహర్షులను మనం గౌరవించినట్లే. చూడండి, గణ గణనాథుడి శ్లోకంలో కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరక భగవంతుడి పక్కన స్థానం కూడా గురువుకే దక్కింది. అంతటి గురువును గౌరవించడం సాక్షాత్తు ఆ భగవానుని మనం పూజిస్తున్నట్లే. ఈరోజు ఈశ్వరుడి మన గణనాథుడి సన్నిధిలో గురు సంస్కారం చేసుకుంటున్నాం. మన మనసుల్లో మన ఆత్మలో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులను మనం సత్కరిస్తున్నట్లుగా భావించి అందరూ కూడా గురువు గారిని గౌరవించాలి, అలాగే వారిని బాగా చూసుకోవాలి. మన పండితులు గౌరవించాల్సిన బాధ్యత, వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మనదే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వాళ్ళ సంతృప్తి. అందరూ ఒకసారి ఓ చెప్పుకోండి, ఇంకా గట్టిగా. ఆ ఇప్పుడు శివయ్య శివతాండవం వాడతాడు. చూడండి అందరూ, అందరూ చూడండి ఎంతటి భాగ్యమో. గురు సత్కారం జరిగింది ఇక్కడ. ఇంకా వైభవంగా జరిపించాలనుకున్నాం కానీ సమయపాలన కనుక ఆ గణనాథుడు ఎంత ఆజ్ఞ ఇచ్చాడో అది మనం నెరవేర్చాము కదా, సంతోషం. సాక్షాత్తు మన గురువులలో మీకు ఎవరిష్టమో, నాకైతే వశిష్ఠుల వారిష్టం, కొందరికి అగస్త్యుల వారిష్టం, కొందరికి విశ్వామిత్రుల వారిష్టం. మీకు నచ్చిన గురువును ఈ రోజు ఈ హారతిలో అందరూ చూసుకోవచ్చు. మాకు మా గురువర్యులు శంకర మంచి రామకుమార శర్మ గారంటేనే చాలా ఆత్మీయత, గౌరవం, భక్తి, ప్రేమ అన్ని కూడా. జై గణనాయక. సంతోషం.